చెల్లించాలి ఉపాధి హామీ పనుల బకాయిలు, చెల్లించాలి ఉపాధి హామీ బకాయిలు, ఆదుకోవాలి ఉపాధి కార్మిక కార్మికులను, పెంచాలి పని దినాలు వేతనాన్ని వేతనం ఆరు వందల రూపాయలు, చనిపోయిన కార్మికులకు పది లక్షలు, చనిపోయిన ఉపాధి కార్మికులకు పది లక్షలు. సంఘం వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. చెల్లించాలి ఉపాధి హామీ బకాయిలు, చెల్లించాలి ఉపాధి హామీ బకాయిలు. ఉపాధి హామీ పనులు చేస్తున్న ఉపాధి కూలీలకు వెంటనే వేతన బకాయిలు చెల్లించాలి. నర్సాపురం మండలం అలాగే జిల్లాలో చాలా మండలాల్లో జనవరి నెల నుంచి ఇప్పటి వరకు అంటే మూడున్నర నెలల పైగా ఉపాధి పనులు చేస్తూ ఉన్నారు కూలీలు. అయితే జనవరి నుంచి ఇప్పటి వరకు రకమైన బిల్లులు చెల్లించలేదు. ఒక పక్కనే పెరిగిన ధరలతోటి పూట గడవటమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఉపాధి డబ్బులు పడకపోవటం వల్ల ఈ ఉపాధి కూలీలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు మరి గతంలో అనౌన్స్ చేశారు, ఈ రాష్ట్రంలో పనిచేసిన ఉపాధి కూలీలకి పదిహేను రోజుల్లోనే డబ్బులు చెల్లిస్తాం, అలాగే నూట యాభై రోజులకి పని దినాలను పెంచుతామని చెప్పేసి ఆయన ప్రకటించారు. అయితే మూడు నెలలు దాటినప్పటికీ ఇంతవరకు ఈ బకాయిలు చెల్లించలేదంటే మరి కూలీల పట్ల ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో అర్థమవుతూ ఉంది. అంతేకాదు పక్కనే ధరలు పెరుగుతూ ఉన్నాయి. ధరలు పెరిగిన ధరలకు అనుగుణంగా ఉపాధి కూలీ రేట్లు కూడా పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కేవలం మూడు వందల ఏడు రూపాయలే దినసరి వేతనం ఇస్తున్నారు. దాన్ని ఆరు వందల రూపాయలకి పెంచాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అలాగే వ్యవసాయంలో వరి వ్యవసాయంలో పని దినాలు కూడా బాగా తగ్గినాయి. గతంలో కోతలు ఊడుపులు ఉన్నప్పుడు సంవత్సరానికి నూట యాభై నుంచి నూట ఎనభై రోజులు పనులు ఉంటే ఈ చెరువులు వచ్చిన తర్వాత ఆక్వాకల్చర్ వచ్చిన తర్వాత ఉన్న పనులు కూడా పోని, అంటే వరి వ్యవసాయం సంబంధించి సంవత్సరానికి యాభై రోజులు కూడా పని లేని పరిస్థితి ఉంది. ఇటువంటి తరుణంలో ఈ ఉపాధి పనుల్ని సంవత్సరానికి రెండు వందల రోజులు ప్రతి కుటుంబానికి చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఉపాధి కూలీ పనికొచ్చినప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే మరి ప్రభుత్వం ఇంతవరకు యాభై వేల రూపాయలే కేవలం ఇస్తూ ఉంది. అది ఏ రకంగా సరిపోదు. ఎందుకంటే ఏదన్నా చిన్న రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఒక రోజు రెండు రోజులు హాస్పిటల్ ఉంటేనే యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి ఈ రోజుల్లో మరి చనిపోతే యాభై వేలు అనేది ఏమాత్రం సరిపోదు. అందుచేత ఈ ఎక్స్గ్రేషియా పది లక్షలకు పెంచాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో ఉండే పేదల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రకటించాలి, వారు బాగోగులు పట్టించుకోవాలి, ఉపాధి హామీ పనుల్ని సమర్థవంతంగా అమలు చేసి వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.